Hi viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం అందరికీ కూడా హ్యాపీ వ్యాలంటైన్స్ డే. వాళ్ళ వాళ్ళ పార్ట్నర్స్తో కొంతమంది మూవీకి వెళ్ళాలి అనుకుంటారు. అయితే ఈ రోజు కూడా మంచి మంచి సినిమాలు అన్నీ కూడా రిలీజ్ అయ్యాయి. అందులో Laila movie కూడా రిలీజ్ అయింది. విశ్వక్ సేన్ గారు టూ రోల్స్ పోషించారు, hero and also like women oriented గా అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఉమెన్ వేషం వేశారు కాబట్టి. అసలు ఆ మూవీ ఎలా ఉంది, ప్రేక్షకుల్ని ఎంతవరకు ఆ మూవీ ఆకట్టుకుందో ఇప్పుడు మనం ప్రస్తుతం ఐమాక్స్ లో ఉందాము. సో మూవీ లవర్స్ ని అడిగి తెలుసుకుందాం.
Laila movie అయితే చాలా బాగుందండి. అంటే ఒక డిఫరెంట్ జోనర్. తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది హీరోగా చేసిన వాళ్ళని చూసాం, కానీ నిజంగా ఇలాంటి క్యారెక్టర్ వైజ్ చేయాలంటే గట్స్ ఉండాలి. విశ్వసేన అన్న నువ్వు తోపు అనుకోవచ్చు. ఎందుకంటే సినిమా అంతా ఒక లెవెల్ అయితే, అలాగే హీరో క్యారెక్టర్ వైజ్ గా ఒక లెవెల్ అయితే, హీరోయిన్ గా లైలా క్యారెక్టర్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఒక రేంజ్ లో తీసుకెళ్లారు సినిమా మాత్రం. అసలు ఎంత టెంప్టింగ్ ఉందంటే మనోడు ఆ హీరో లెవెల్లో ఒక లెవెల్ ఉంటే అమ్మాయిలకు నచ్చితే, అమ్మాయి గెటప్ వేసినప్పుడు అయితే మామూలు లేడు భయ్య, సెక్సీగా ఉండు. నా మొగడు నేనే టెంప్ట్ అయిపోయినా అలా ఉందన్నమాట ఫిగర్. చాలా బాగా చేశారు. అలాగే నెక్స్ట్ హీరోయిన్ ఇద్దరు కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఆ సాంగ్స్ కానీ, బీజం కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ అయితే వేరే లెవెల్లో తీసుకెళ్లారు. సినిమా గురించి చాలా మంది నెగిటివ్ టాక్ తీసుకురావడం మాత్రం అదైతే కరెక్ట్ కాదు. ఏదో దేని గురించో తీసుకొచ్చి అది అనేది కరెక్ట్ కాదు. సినిమా అయితే బాగుంది, పర్లేదు చూడొచ్చు. పృథ్వీ గారి రోల్ అది అసలు మామూలు రోల్ కాదు. ఆయన కూడా అంటే ఒక పోలీస్ ఆఫీసర్ తోటి కూడా ఇట్లా టైమింగ్ సెన్స్ అనేది కూడా చాలా బాగుంది. ఆయన టైమింగ్ అసలు మామూలు టైమింగ్ సెన్స్ కానీ అదే చెప్తున్నా, వాళ్ళ గురించి చెప్తున్నా. అంటే ఈ సినిమాలో బైకట్ చేయాల్సిన అంత విషయం కూడా ఏం లేదు. కావాలని నెగిటివ్ స్ప్రెడ్ చేస్తారు. అలాగే ఆ నెగిటివ్నెస్ అయితే ఈ సినిమాకి చాలా ప్లస్ అయింది నాకైతే తెలిసి. ఎందుకంటే సినిమా బైకాట్ చేసేది చేయకపోవడం అనేది పక్కన పెడితే సినిమా వల్ల ఆ బైకాట్ ఆ నెగిటివ్ థాట్స్ వల్ల సినిమా ప్రమోషన్స్ ఎక్కువైనాయి భయ్యా. సినిమా అయితే బాగుంది. నేటి తీసేసే అంత మూవీ కాదు కానీ మంచి సినిమా చూడొచ్చు, చాలా బాగుంది.
లేడీ గెటప్ చాలా బాగుంది. ఇంకోటి సెకండ్ హాఫ్ లో కొద్దిగా ఎమోషన్ సీన్స్ అవన్నీ బాగున్నాయి. ఇంకా ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే యాక్షన్ సీన్స్ ఫస్ట్ హాఫ్ లో బాగా చేశారు. కామెడీ కూడా మెయిన్ థింగ్ ఏంటంటే కామెడీ బాగా జనరేట్ అయింది సినిమాలో. ఆ లైలా గెటప్ కష్టపడ్డాడు, ఇంకా కొద్దిగా ఫస్ట్ హాఫ్ లో ఇంకా బాగా చేసింది, ఇంకా బాగుండేది. ఓవరాల్ గా అయితే ఆ సినిమా లవర్స్ ఎంటర్టైన్మెంట్ గా వచ్చి చూద్దాం అనే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. కానీ భారీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వస్తే కొద్దిగా డీలా పడతారు. సినిమాని సినిమా చూస్తే ఫన్ జనరేషన్ బాగా జనరేట్ అయింది.
హీరోయిన్ బాగుందా, లైలా బాగుందా?
లైలా కామెడీ బాగుంది. సోనా అన్న యాక్షన్ సీన్స్ లో లైలా మన విశ్వక్సేన్ అన్న తన మాస్ డైలాగ్స్ మాత్రం మంచిగా, అంటే తను ఎలాగైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆయన నుంచి మాస్ దమ్కి డైలాగ్ అంటారుగా, అవి బాగా పండినాయి ఫస్ట్ హాఫ్ లో. సెకండ్ హాఫ్ లో లైలా మీద కామెడీ నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోతుంది. సో సెకండ్ హాఫ్ లో లైలా విలన్ల మధ్య కామెడీ అది బాగా వర్కౌట్ అయింది.
గారు సినిమా లైలా ఇన్ని సినిమాల కంటే సూపర్ హిట్ సినిమా ఇది. ఇప్పుడు కరెక్ట్ సినిమా పడింది అన్నకి. లైలా సూపర్ సూపర్ లైలా భయ్యా. భయ్యా లుక్స్ కొత్తగా ఉన్నాయి. మ్యూజిక్ మాత్రం చింపేసింది మొత్తం. బీజేపీ థియేటర్ పడిపోయి స్క్రీన్ వలిపోయింది. లైలా నాకు నచ్చింది, సోను బాయ్ కూడా నచ్చిండు. సినిమా స్మార్ట్ గా ఉంది, అన్న ఫుల్ స్మార్ట్ గా ఉన్నాడు. Full fights, super cinema. Heroine అన్న ముంగట హీరోయిన్ పనికి రాకుంటున్నా, అంత అందంగా అన్ననే ఉన్నాడు లైలా గెటప్ లో. హీరోయిన్ కూడా బాగుంది, కొత్త అమ్మాయిని తీసుకొచ్చారు. సూపర్ ఫిట్నెస్ అమ్మాయిది, జిమ్ ట్రైనర్ గా ఉంటుంది. హీరోయిన్ సూపర్ ఉంటుంది. స్టోరీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ బోర్ లేదు, 2 మినిట్స్ కూడా బోర్ లేదు. సినిమా మొత్తం నేనైతే వెంకీ మామ సినిమా కంటే ఎక్కువ నవ్విన, అంత కామెడీ ఉంది. ఫ్రస్ట్రేషన్ మొత్తం పోతుంది. ఏమైనా ఫ్రస్ట్రేషన్ ఉంటే ఫ్యామిలీ వచ్చి చూస్తే మొత్తం ఫ్రస్ట్రేషన్ మొత్తం పోతుంది.
తండేల్ సినిమా చూసిన హ్యాపీగా 2 సార్లు చూసిన సినిమా. సంక్రాంతి వస్తున్న సినిమా 3 సార్లు చూసిన. ఎందుకు చూసినా నచ్చింది కాబట్టి. ఈ సినిమా మీరు వస్తే రాకండి ప్లీజ్, ఎందుకంటే అంత నచ్చలే సినిమా. స్టోరీ బాగాలేదు భయ్యా, స్టోరీ డల్లుగా ఉంది. కొందరు రివ్యూ మీరు అప్లోడ్ చేస్తారో చేరో తెలియదు, ఎందుకంటే సినిమా సూపర్ అని అంటే అది సూపర్ హిట్ కాదు, ఎందుకంటే జనాలు పిచ్చోళ్ళు కాదు. ఒక్కసారి చూసి రెండోసారి చూడరు కదా. జెన్యున్గా నేను రివ్యూ చెప్పినా మీరు పెడితే పెట్టుకోండి, లేదంటే పెట్టకండి. స్టోరీ మాత్రం ఏం లేదండి, ఏదో డబుల్ మీనింగ్ కామెడీ. ఓ కామెడీ అంటే ఏదో పెడితే అది రాదు అన్న, ఏదో హైదరాబాద్లో మోడల్స్ అందరిని తీసుకొని సినిమా చేసినట్టు స్టోరీ పరంగా ఏదో మిస్ అయ్యాడు అనిపించింది, కానీ ఎక్కడో మిస్ అయిందని అంతేనా. విశ్వక్సేన మార్కలేదన్న, స్టోరీ డల్లుగా ఉంది, నాకు నచ్చలేనా. పొట్టిగా ట్రోల్ వస్తే అంటే అరే గో ఒకటే చెప్తా, మీరు బాయ్ కట్ బాయ్ కట్ అన్నారు కదా, బాయ్ కట్ చేయాల్సిన అవసరం లేదన్న, ఎందుకంటే మ్యాటర్ లేదు అంతే. ఒకటే ఫిక్స్ భయ్యా. ఇగో అన్న, నువ్వు నాకు రూపాయి, నేను నీకు రూపాయి, ఉన్న ఆస్తం చెప్పాలి అంతే. Thank you అన్న.
Super movie.
Plus point నేను చెప్తాను మూవీలో, మూవీ ప్లస్ పాయింట్స్ అని చెప్తాను.
ప్లస్ పాయింట్ అంటే లైలా క్యారెక్టర్ సూపర్గా ఉండే. ఇంకోటి
హీరోయిన్ కంటే విశ్వక్సేన్ లేడీ గెటప్ అందంగా ఉంది.
అదే అందంగా ఉండే. సో చాలా సూపర్గా ఉంది అసలు. లేడీ అయితే కార్ల కింద దిగేటప్పుడు సూపర్ ఉండే అసలు, ఎక్సలెంట్ మూవీ. ఇంకా మనం ఎంకరేజ్ చేసి విశ్వకన్నని ఇంకా కొంచెం ఎక్కువ ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను అందరికి.
యాక్చువల్గా విశ్వక్ సేన్ అంటే మూవీస్ ఏంటంటే కొంచెం డ్యాన్స్ ఓరియంటెడ్ హార్డ్గా అలా ఉంటాయి కదా, ఇది కొంచెం ఫన్నీగా అనిపించింది. యాజ్ ఏ అందరూ ఎంజాయ్ చేస్తారు. లేడీ గెటప్ వల్లనే లైలా కాన్సెప్ట్, మూవీ కాన్సెప్టే అది కదా, Laila as well as beauty parlour concept ఒకటి తీసుకొచ్చారు. ఇప్పుడు నవ్వే డేస్ ఏంటంటే అందరు మేకప్లు పార్లర్కి వస్తున్నారు కదా, దాని కాన్సెప్ట్ బేస్డ్ బాగా అనిపించింది. ఫన్నీగా ఉంది, లవ్ ట్రాక్ ఉంది, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ దాన్ని అన్ని యూజ్ చేసుకున్నాడు.
దీనిలో ఒక వర్స్ట్ కైండ్ ఆఫ్ మహిళ అనొచ్చు లిటరల్లీ. ఏం బాగాలేదన్న. అంటే విశ్వక్సేన్ గారి కెరియర్ లోనే the worst movie అయితే ఇదే అన్న. ఇంకొకసారి అయితే ఆయన మంచిగా కెరియర్ బ్రేక్ తీసుకొని ఒక సంవత్సరం పాటు ఆగిపోయి సినిమా స్టోరీల మీద, ఆయన డైలాగ్ మాడ్యులేషన్ మీద, మెయిన్ ఆయన యాక్టింగ్ మీద మార్చుకోవడం చాలా బెటర్. ఎందుకంటే స్టార్ కిడ్ కూడా లేదన్నా చిరంజీవి గారిని తీసుకొస్తారు, బాలకృష్ణ గారిని తీసుకొస్తారు, ఎన్టీఆర్ గారిని కూడా తెచ్చుకుంటారు. తెచ్చుకొని నువ్వు ఏ మూవీ తీసి ఇలాంటి మూవీ ప్రమోషన్ చేసుకునేది నువ్వు తీసుకొని వచ్చి బెటర్. కిరణ్ అబ్బవరం గారు ఎలా అయితే ఆయన కొంచెం బ్రేక్ తీసుకొని ఒక మంచి మూవీ హిట్ కొట్టారో అలాగా ఒక సంవత్సరం కాకపోతే 2 సంవత్సరాలు కొట్టండి, బ్రేక్ తీసుకోండి, ఒక మూవీ హిట్ కొట్టాలని చూడాలని ఉంది అన్న. చిరాకేస్తుంది అన్న థియేటర్లో కూర్చోాలంటేనే, సీట్లో అసలు ఎవరు కూర్చోాలనిపించదు అన్న. ఏంటన్నా డైలాగ్స్ ఎందుకు ఎవరో ఏమున్నాయి చెప్పండి, అంతా అడల్టరేటెడ్.
ఏం లేదన్న, ఆయన రొటీన్ డైలాగ్ డెలివరీ అన్న. ఆయనని విజయ్ దేవరకొండ గారు మొన్న టీజర్ వదిలేరు, అది అంతే. ఏంటంటే వీళ్ళు యాక్టింగ్ అంటే అన్న ఆ క్యారెక్టర్ తగ్గట్టు మారాలి. వీళ్ళు మారారన్న, జీవితంలో మారారు. వీళ్ళకి తీసుకెళ్ళి యాక్టింగ్ స్కూల్లో పడేయడం బెటర్. వర్స్ట్ పీపుల్ అన్న అసలు. ఇక్కడికి వచ్చినందుకు మాకు అనవసరంగా మా డబ్బులు మేము లిటరలీ ఫ్రైడే ఈరోజు పోయి మటన్ బిర్యానీ ఎలాగో చికెన్ బిర్యానీ ఉంది కాబట్టి మటన్ బిర్యానీ కొనుక్కొని మటన్ బిర్యానీ తింటే దానంత ఉత్తమం లేదని ఇక్కడ 300 పెట్టేకంటే బాయ్కట్ చేయాల్సిన అవసరం లేదన్న. మధ్యాహ్నం అదే అయిపోతుంది సినిమా, అదే బాయ్కట్ అయిపోతుంది. ఎవ్వరు కూడా జనసేన కానీ జగన్ గారు కానీ ఏ ఫ్యాన్స్ కూడా తొందరపడక్కర్లేదు, ఆవేశపడక్కర్లేదు, దానికి అదే మధ్యాహ్నంకే ఆగిపోతుంది.
లైలా అనే సినిమా చూసి వస్తున్నా మార్నింగ్ షో. ఏంటంటే ఆఫ్టర్ చాలా చాలా రోజుల తర్వాత ఏంటంటే మెకానిక్ రాకీ సినిమాతోని విశ్వక్సేన్ గారు కాస్త డిసప్పాయింట్ చేసినా కానీ ఈ సినిమాతో ఏంటంటే ఆడియన్స్ అందరికీ ఒక మంచి బూస్టప్ ఇచ్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మూవీ మాత్రం చాలా అంటే చాలా బాగుందన్న, ఎక్సలెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ మొత్తం ఏంటంటే one and only one side Sonu character తోని నిజంగా విశ్వక్సేన్ గారు ఊర మాస్ లెవెల్లో యాక్టింగ్ ని ఇరగదీసి పడేసిరని చెప్పేసి చెప్పుకోవచ్చు. సెకండ్ హాఫ్ లో ఏంటంటే ఫస్ట్ హాఫ్ మించిపోయే లెవెల్లో సెకండ్ హాఫ్ కూడా ఏంటంటే ఇంకా అసలు లేడీ క్యారెక్టర్ లో లైలా క్యారెక్టర్ లో వచ్చిర్రు. అసలు మామూలుగా సీన్కి కామెడీ ఎలివేషన్స్ తోని, ఫైట్ సీన్స్ తోని, మాస్ ఎలివేషన్స్ తోని, డ్యాన్స్ తోని నిజంగా నవ్వి నవ్వి కడుపు చెక్కలైపోయింది భయ్య. సెకండ్ హాఫ్ లో అయితే full comedy, fun entertainment, unstoppable entertainment అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ ఏంటంటే సోను క్యారెక్టర్ లో ఉన్నా కానీ ఆయనకి ఇచ్చిన క్యారెక్టరైజేషన్ ప్రకారం సరైన న్యాయం చేశారని చెప్పుకోవచ్చు. ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయానికి వస్తే న్యూ మ్యూజిషియన్ అన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించింది కొత్తనే కావచ్చు కానీ సరైన న్యాయం చేశారని చెప్పుకోవచ్చు. ఇంకా డైరెక్టర్ విషయానికి వస్తే కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్ విషయంలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదన్న. లాస్ట్ క్లైమాక్స్ ఎలివేషన్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, ఫ్యామిలీ పరంగా చూసుకునేటటువంటి కొన్ని మదర్కి సంబంధించిన సెంటిమెంటల్, మదర్కి ఇటు సన్కి ఇద్దరికి మధ్యలో ఉండేటటువంటి కొన్ని సెంటిమెంటల్ సీన్స్ అయితే నిజంగా చాలా ఎమోషనల్ అనిపించినాయి. నిజంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా డిసప్పాయింట్ అనేది అనిపించలేదు భయ్య. లాస్ట్ క్లైమాక్స్ సీన్ మాత్రం ఎవరు కూడా ఊహించండి, ఎవరు కూడా ఊహించని కూడా ఊహించలేదు భయ్య. ఆ రేంజ్ లో ఒక రేంజ్ లో పైకి లేపిండి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిజంగా ఈ వీక్ రిలీజ్ అయిన సినిమాలలో విశ్వక్ గారి కెరియర్ లో ఒక మంచి biggest blockbuster hit comeback అనే చెప్తా అన్న.
ఇది వాళ్ళు ఏదో చెప్పారు యూత్ సినిమా, మేమేదో ఒక ఏ గ్రేడ్ సినిమా సాంగ్ సీన్స్ పెట్టేసి, సాంగ్స్ పెట్టేసి, సీన్స్ పెట్టేసి యూత్ అట్రాక్ట్ చేద్దాం అనుకున్నారు. కానీ ఇది యూత్ సినిమా కాదు, ఇది కంప్లీట్ గా బూత్ సినిమా. అసలు వేస్ట్ అన్న, కంప్లీట్ గా వేస్ట్ అసలు.
హీరోయిన్ కంటే లైలానే బాగుంది. మరి సమాజం నన్ను ఒప్పుకుంటుందో లేదో, ఒకవేళ అబ్బాయి అయి ఉంటే అందరూ లైలా కోసమే ఎగబడే వాళ్ళు. అఫ్కోర్స్ సినిమాలో కూడా అదే చూపించారు. సబ్జెక్ట్ ఎస్ బాగున్నారు చాలా. అంటే మేకప్ చాలా బాగుంది తనకి, మేకప్ కానీ కాస్ట్యూమ్స్ కానీ లేడీ గెటప్ లో చాలా బాగుంది, అవి చాలా ప్లస్. అండ్ సాంగ్స్ విడిగా వింటే ఫస్ట్ ఆడియో రిలీజ్ అయినప్పుడు అంత అనిపించలేదు కానీ బట్ సినిమాలో చూస్తే బాగున్నాయి సాంగ్స్ కూడా.
మైనస్ అంటే లైక్ కిడ్స్ ఎంతవరకు చూడొచ్చు అనేది తెలియదు కొంచెం. ఫ్యామిలీ ఆడియన్స్ అంటే పెద్దవాళ్ళు అందరూ చూడొచ్చు, పిల్లలు కూడా చూడొచ్చు, కానీ కొంచెం చిన్న చిన్న సీన్స్ అక్కడక్కడ ఇబ్బందిగా అనిపించినాయి. But other than that cinema అయితే విశ్వక్ సేన్ 100% ఇచ్చేశారు.
నాకైతే స్ట్రిక్ట్లీ ఫ్లాప్ ఫ్లాప్ అంతే కంప్లీట్గా సినిమా. విశ్వక్సేన్ గారి కోసమే రావాలి అంతే, ఇంకెవ్వరు లేరు. One man show, complete one man show, one women show second half అంతా కూడా. సో ఆయన ఎక్స్ప్రెషన్స్, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ వరకు లైలా కనిపిస్తుంది, కానీ మళ్ళీ బాడీ మేనరిజము, వాకింగ్ స్టైల్ మళ్ళీ విశ్వక్సేన్ గారే వచ్చారు. సో ఉమెన్ గెటప్లో కూడా అంత పర్ఫెక్ట్గా అనిపించలేదు ఆయన. అది వేరేగా తీసుకుంటారో మరి ఎలా తీసుకుంటారో, రివ్యూ ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం మనకు అలవాటు. సో నాకైతే cinema completely fit for nothing. అంటే థియేటర్లో చూడాలంటే కూడా అది మీ ఇష్టం అది. బట్ నా ఒపీనియన్ నేను ఓపెన్గా చెప్పేస్తున్నా, నాకైతే ఏం లేదు. స్టోరీ కొత్తగా కాదు కదన్నా, ఏం లేదు నాకైతే. కొత్త కాదు, చెత్తగా ఉన్నది కంప్లీట్గా చెప్పాలంటే. ఫ్యామిలీతో అసలు చూడొద్దండి, వద్దు, అవాయిడ్ అంటే అవాయిడ్ అది మనం చెప్పలేం. ఎందుకంటే ఒక సినిమా అభిమానిగా చూడాలి, వాళ్ళ సినిమా బాగుండాలని వస్తాం. కానీ ఎందుకు ఇలాంటి సినిమాలు డబ్బులు ఖర్చు పెట్టి కొంచెం మంచి కథలు ఎంచుకోవచ్చు కదా అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నప్పుడు ఎందుకు ఆగుతున్నారు అనే థాట్ వచ్చి అది అనిపిస్తుంది తప్ప సినిమా అయితే.
సో వ్యూయర్స్, ఐమాక్స్ లో Laila movie గురించి ప్రత్యేకంగా లైక్ ఫ్యాన్స్ అందరూ కూడా చెప్పడం జరిగింది. కొంతమందికి లైక్ మూవీ నచ్చింది, మరి కొంతమందికి నచ్చలేదు. ఫ్యామిలీతో చూసే మూవీ కాదు అని కొందరు అంటుంటే, మరి కొంతమంది అందరూ చూడొచ్చు మూవీ. లైక్ విశ్వక్ సేన్ ఎప్పుడైతే లైక్ లేడీ వేషంలో రావడం స్టార్ట్ అయిందో అక్కడి నుంచి మూవీ ఊపందుకుంది, చాలా బాగుంది. హీరోయిన్స్ కూడా ఇప్పుడున్న హీరోయిన్స్ ఎవరు కూడా వాళ్ళతో అంటే విశ్వక్ సేన్తో బీట్ చేయలేరు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. అండ్ కొంతమంది వచ్చేసి అసలు విశ్వక్ సేన్ అసలు విషయమే లేదు, ఎందుకు చేశారు ఈ మూవీ, ఇప్పటివరకు చేసిన మూవీస్లో this is the disaster movie అని అంటున్నారు. సో నాణానికి రెండు వైపులు ఉన్నట్టుగా ఈ మూవీ గురించి కూడా ప్రత్యేకంగా పబ్లిక్ నుంచి టూ వేస్ ఆఫ్ వ్యూస్ అయితే వినిపిస్తున్నాయి. ఒకటి బాగుంది అని, ఇంకోటి బాగాలేదని. సో ఇది ఫస్ట్ డేనే కాబట్టి మరి చూద్దాము, ఇంకా కొన్ని రోజులు మూవీ రన్ అవుతుంది కాబట్టి సెకండ్ డేకి ఏమన్నా లైక్ పబ్లిక్ రెస్పాన్స్ మారుతుందో లేదో. ఎందుకంటే చాలా మూవీస్ ఇది వరకు కూడా రిలీజ్ అయిన రోజు నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ తర్వాత తర్వాత పుంజుకొని మంచి పాజిటివ్ వైపుతో, పాజిటివ్ టాక్తో ఈవెన్ కలెక్షన్స్ కూడా చాలా మంచిగా వచ్చిన మూవీస్ ఇది వరకు ఉన్నాయి. సో లైలాకి కూడా మేబీ ఈ పాజిటివిటీ అన్నది నెగిటివిటీ are negativity అన్నది పాజిటివిటీగా మారుతుందో లేదో చూద్దాం. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos, reporting from IMAX Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.